హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ 2లో సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు ఇప్పుడు చెప్తున్నానండి. మీరందరూ ఒకసారి చూసి నోట్ చేసుకోండి. ఇవి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అండి. అయితే ఏంటో ఇప్పుడు చూద్దాము. బ్లూమ్ రంగంలో ఒక లక్ష్యంగా ఉండి అండర్సన్ క్రాత్హల్ వర్గీకరణలో అగుపించిన లక్ష్యం ఏది అంటే సంశ్లేషణ అండి. థర్డ్ వన్ ఆన్సర్ అనమాట. విద్యా లక్ష్యాలే విద్యా విలువలు అని పేర్కొన్నది ఎవరు? కన్నింగ్హామ్. వ్యక్తి లక్ష్యాలే వ్యక్తి విలువలు అన్నది ఎవరు? బ్రూచేచర్. పునఃపరిశీలించబడిన బ్లూమ్స్ వర్గీకరణ అనంతరము అండర్సన్ వర్గీకరణలో చేర్చబడిన జ్ఞానంలోని స్థాయి ఏది? మెటకాగ్నటివ్ జ్ఞానం అండి. నెంబర్ 1 ఆన్సరు. విలువలు అనేవి ఉద్వేగాల తీరుపై ఆధారపడి ఉంటాయి, వ్యక్తి భావనలపై ఆధారపడతామే కానీ ప్రజ్ఞపై కాదు అని పేర్కొన్నది ఎవరు? నెంబర్ 1 అండి, రాక్ఫా బార్సోడి. ఓటమి ఎరుగని వ్యక్తి కంటే విలువలకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తే మిన్న అన్నది ఎవరు? ఐన్స్టీన్ అండి. ఒక వస్తువు, భావం, సన్నివేశం, కృత్యం, యోగ్యత, మంచితనాన్ని గురించి దృఢమైన నమ్మకమే విలువ అని ఎవరు అభిప్రాయపడ్డారు? బ్యాండ్ అండి. విలువల యొక్క లక్షణం ఏది? పైవన్నీ అవుతాయండి. అమూర్తం, అంతర్లీనం, సాపేక్షం. యోగ్యతను నిర్ధారించడానికి వినియోగించబడే సూత్రాలు, ప్రమాణాలుగా వేటిని పేర్కొంటారు అంటే విలువలని పేర్కొంటారు. ఆశయాలు విలువలకు సంబంధించి వాస్తవం కాని అంశం ఏది? ఆశయాలు సాధించిన ఫలితంను సూచిస్తాయి, విలువలు సాధించాల్సిన గమ్యాన్ని సూచిస్తాయి. సెకండ్ వన్ అండి. సాంఘిక అధ్యయనం వల్ల సామాజిక వ్యవస్థలు, సాంఘికీకరణము, సమాజ సమస్యలకు పరిష్కారము, జనాభా పెరుగుదల, పౌరునిగా మనం నిర్వర్తించవలసిన బాధ్యతలు వంటి వాటిని ఏ విలువలుగా పిలుస్తారంటే భౌతిక విలువలుగా పిలుస్తారండి. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించగలిగితేనే అణుశక్తిని మానవ కళ్యాణం కోసం వినియోగిస్తారని పేర్కొన్నది ఎవరు? రాధాకృష్ణ అండి. సత్యమే సౌందర్యం, సౌందర్యమే సత్యము అని పేర్కొన్నది ఎవరు? జాన్ కీట్స్ అండి. కొత్త కోణంలో ఆలోచించగలగడం లేదా ఉన్న విషయాలను నూతన విధానంలో చెప్పగలగడాన్ని ఏమంటారు? సృజనాత్మక విలువ అని అంటారు. ఒక యూనిట్లో విషయాల బోధన జరిగిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించే నిర్దిష్టమైన ప్రవర్తనా రూపంలో వ్యక్తం చేయబడినవే ప్రవర్తనా లక్ష్యాలు అని పేర్కొన్నవారు ఎవరు? William D Romme. సాంఘిక శాస్త్ర లక్ష్యాల రూపకల్పనలో గల ఆధారాలు, ప్రాతిపదికలు ఏవి? ఇవన్నీ అవుతాయండి. సామాజిక కార్యక్రమాలు అవుతాయి, మనోవిజ్ఞానిక కార్యక్రమాలు అవుతాయి, ఆర్థిక కారకాలు అవుతాయి, పైవన్నీ ఇవన్నీ అవుతాయి అన్నమాట. మనోవైజ్ఞానిక కారకాలు అవుతాయి, ఆర్థిక కారకాలు కూడా అవుతాయి, అలాగే సామాజిక కారకాలు అవుతాయి. బోధనా లక్ష్యాల వర్గీకరణ మొదటిసారిగా ఎప్పుడు జరిగింది? 1948లో జరిగింది.
అమెరికాలోని బోస్టన్లో ఏ సమావేశంలో బోధనా లక్షణ వర్గీకరణ జరిగింది? అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్లో వర్గీకరణలో జరిగిందండి. బోధనా రంగాల్ని ఎన్ని రంగాలుగా విభజించారు? 3 రంగాలు. జ్ఞానాత్మక రంగంపై కృషి చేసిన వారు ఎవరు? బెంజమిన్ ఎస్ బ్లూమ్ అండి. ఇవండి సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. నేను వీటికన్నా ముందు సోషల్ మెథడాలజీకి సంబంధించినవి కొన్ని వీడియోస్ తీసానండి, చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను వీటి ముందు వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. అంటే నెంబర్ 1 నుంచి 20 వరకు గల ఇంపార్టెంట్ బిట్స్ గల వీడియో ఈ వీడియో లింక్లో పెడతాను. ఈ వీడియో 21 నుంచి 40 వరకు చెప్పానండి, ఒకసారి మీరు అందరూ గమనించగలరు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్తో పాటు ఇంగ్లీషు, మ్యాథ్స్, తెలుగుకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు అలాగే లెసన్స్ కూడా ఉంటాయండి. ఒకసారి ఛానల్ చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది. Okay, thank you.